నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham కి స్వాగతం. ఈరోజు మనం ధనుస్సురాశి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇక్కడ ధనుస్సు రాశికి ముఖ్యంగా ఈ సంవత్సరం అనేటటువంటిది ప్రథమార్థం ఒక విధంగా ఉండబోతుంది, ద్వితీయార్థం ఇంకో విధంగా ఉండబోతుంది. ముఖ్యంగా ధనుస్సు రాశి అంటే మనకి మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, అదేవిధంగా ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిస్తే ధనుసు రాశి అవడం జరుగుతుంది. సో ప్రథమార్థం మే వరకు కొంచెం మీరు జాగ్రత్తగా ఉండి కొంచెం సమయం అది పాటిస్తూ జాగ్రత్తగా అడుగులు ముందుకు వేసుకున్నట్లయితే మీకు మే తర్వాత జూన్ నుంచి మాత్రం అద్వితీయంగా కాలం అనేటటువంటిది ఉండబోతుంది. రాహు కూడా మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నారు, కేతువు మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నారు. అదేవిధంగా మీకు గురువు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కానీ సప్తమ స్థానానికి వచ్చి మీ లగ్నాన్ని, తృతీయ స్థానాన్ని, లాభస్థానాన్ని వీక్షించడం వల్ల ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏ పని చేసేటటువంటి వాళ్ళకైనా కూడా ఇన్కమ్ అనేటటువంటిది పెరగడానికి, second source of income start అవ్వడానికి, కుటుంబంలో ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తున్నటువంటి శుభకార్యాలు జరగడానికి ఎన్నో రకాలుగా మంచి అవకాశాలు అనేటటువంటివి కనబడుతున్నాయి. మీకు తెలియకుండానే మీకు ధైర్యం అనేటటువంటి పెరగటము, అదేవిధంగా ఒక మంచి సౌదృభవ వాతావరణంలో అంటే ఒక మంచి వాతావరణం అనేటటువంటిది ఏర్పడటము, దాంతో లైఫ్లో మంచి గ్రోత్ అనేటటువంటిది కూడా మీరు చూస్తారు ఈ సంవత్సరం అనేటటువంటిది. కాకపోతే ఏంటంటే ప్రథమార్థంలో మాత్రం కొంచెం యాక్సిడెంట్స్ కానీ, లేకపోతే కొంచెం డబ్బులు ఖర్చు కానీ, డబ్బులు సర్దుబాటు అవ్వటం కానీ, వాటిలో ఇబ్బందులు ఉండటం, ఏదైనా చిన్న పోలీస్ కేసు అవ్వటం కానీ, ఎవరైనా ఆప్తులు కానీ బంధువులు కానీ, లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరైనా కూడా హాస్పిటలైజ్ అవ్వడం, హెల్త్ ఇష్యూస్ ఇట్లాంటివి కనబడుతూ ఉన్నాయి. వాటిని కొంచెం కొంచెం అడ్జస్ట్మెంట్ అండర్స్టాండింగ్తో మీరు చక్కగా ముందడుగు వేసినట్లయితే మాత్రం తర్వాత నుంచి మీకు చాలా మంచి అనుకూలతలు కనబడుతున్నాయి. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి మొక్కులను కూడా మీరు ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. దాంతో మీకు ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ మీకు తెలియకుండానే వైబ్రేట్ అవ్వటము, కొత్తగా మీరు మీ ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడము, అదేవిధంగా సమయం అనుకూలంగా భోజనం అది చేయటము, ఎక్కువగా హెల్త్ కాన్షియస్గా ఉండటము, మీ యొక్క కుటుంబాన్ని కూడా ఒక చక్కగా అన్ని రకాలుగా వాళ్ళ ఆలోచన విధానం, మీ ఆలోచన విధానం, వేవ్ లెంత్ అనేటటువంటిది కరెక్ట్గా ఉండటం, ఇట్లా అన్ని రకాలుగా కూడా అనుకూలతలు అవి కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు గృహ వాహన సుఖ సంతోషాలు పొందడంలో కొంత అనుకూలతలు ఉంటాయి, కొంత ప్రతికూలతలు కూడా ఉండటానికి అవకాశం ఉంది. ఏదైనా స్థలము ఇట్లాంటివి అమ్ముడు అమ్ముడవలసినటువంటివి కూడా అమ్ముడవుతాయి. కాకపోతే మీరు ఆశించిన రేట్ అనేటటువంటిది రావటం అనేది జరగదు. ఆ పరంగా జాగ్రత్తలు అవి తీసుకోండి. నెక్స్ట్ మిత్రులతో కూడా కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలని అనుకునేటటువంటి వాళ్ళకి, లేకపోతే మీ తోబుట్టువుల్ని కానీ మీ యొక్క బిజినెస్లో యాడ్ చేసుకోవడానికి కానీ ఈ టైం అనేటటువంటిది మంచిది. అదేవిధంగా వివాహం కానటువంటి వాళ్ళకి ఖచ్చితంగా వివాహం అవ్వడానికి, అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మంచి అవకాశాలు కనబడుతున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ముఖ్యంగా నామినేటెడ్ పదవులు పొందాలనుకునేటటువంటి వాళ్ళు కూడా పొందడానికి అవకాశాలు అవి కూడా బాగా కనబడుతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మీరు ఈ సంవత్సరం లాస్ట్ త్రీ మంత్స్ మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ఏదంటే అనవసరమైనటువంటి హెల్త్ ప్రాబ్లం ఏదైనా రావచ్చు, లేకపోతే కొంచెం డబ్బులు ఖర్చు అవడానికి అవకాశం ఉంది, కొన్ని పనులు వాయిదా వేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడటానికి ఇట్లాంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ మధ్యలో ఉన్నటువంటి కాలాన్ని అంటే June, July, August, September, October వరకు ఉన్నటువంటి టైంని చక్కగా యూటిలైజ్ చేసుకుంటే మీకు చాలా మంచి ఫలితాలు అనేటటువంటివి ఎదురు చూస్తున్నాయి. ఆ టైంని చక్కగా యూటిలైజ్ చేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా కొంచెం మందకొండిగా బిజినెస్ స్టార్ట్ అయినప్పటికీ కూడా తర్వాత మాత్రం ఒకటి రెండు డీల్స్లోనే చాలా మంచి డబ్బులు అవి గడించడానికి ఎక్కువ శాతం అవకాశాలు కనబడుతున్నాయి. ట్రేడింగ్ వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. అరవై నుంచి డెబ్బై శాతం మంచి ఫలితాలు పొందుతారు. విద్యార్థులు అదేవిధంగా మంచి ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీ యూనివర్సిటీలు మంచి కాలేజెస్లో వాటిలో సీట్లు సంపాదిస్తారు. అదేవిధంగా మీరు క్రీడాకారులు కూడా మంచి దేశానికి పతాకాలు తీసుకురావటం కానీ, లేకపోతే నామినేటెడ్ కోటాలో కూడా జాబ్స్ కొట్టడానికి కూడా మీ యొక్క స్కిల్ అనేటటువంటిది ఉపయోగపడుతుంది. మీకు మంచి వ్యక్తులు రికమెండేషన్స్ కూడా పనిచేస్తాయి. అందువల్ల దైవ దర్శనాలు చేసుకుంటారు, అదేవిధంగా జాబ్స్ పొందగలుగుతారు. ఎన్నో రకాలైనటువంటి పెండింగ్ పనులన్నింటినీ కూడా మీరు కంప్లీట్ చేసుకోవడానికి ఎక్కువ శాతం ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. అవకాశాలు అనేటటువంటి ఎక్కువగా సూర్యోపాసన చేసి చేయటం వల్ల మీకు అదృష్టం పెరుగుతుంది. అదేవిధంగా గత జన్మలో చేసినటువంటి పుణ్యం ఇప్పుడు అక్కడికి రావడం జరుగుతుంది. సూర్యుని చూస్తూ గాయత్రి మంత్రం చదవండి. చదివినట్లయితే మీ వాక్పటిమ అనేటటువంటిది పెరగడంతో పాటు మీరు మీ యొక్క మాట చలామణి చేయటంలో కూడా చాలా అనుకూలతలు అవి కనబడుతూ ఉన్నాయి. సో ఇంకొక విషయం ఏమిటంటే భార్య అదేవిధంగా భర్త అంటే ఆపోజిట్ భార్య భర్త కానీ భర్త భార్య కానీ కొంచెం మీ మాట వినటం, మీ యొక్క మాటలను ఒబే చేయటం, మీ ఇద్దరికి ఒక మంచి అండర్స్టాండింగ్ లెవెల్స్ ఏర్పడటం, దాంతో ఇంట్లో వాతావరణం చక్కగా సద్దుమణగటం, అన్ని రకాలుగా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటటువంటివి మీ చుట్టూ ఉండటం, ఇవన్నీ కూడా మంచికే అని చెప్పేసి మీరు భావిస్తారు. దాంతో మీ యొక్క జీవితంలో చాలా మంచి ఫలితాలు కలగడానికి కూడా ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. సో ఇంకొక విషయం ఏమిటంటే అందరినీ నమ్మేయవద్దు. అదేవిధంగా షూరిటీస్, లోన్స్, లిటిగేషన్ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. షూరిటీ అనేటటువంటిది ఎవరికైనా సరే నిర్మోహమాటంగా నేను పెట్టను, పెట్టలేనని చెప్పి చెప్పేసేయండి. అక్కడ మీకు శత్రుత్వం అయినా కొన్ని రోజులు వాళ్ళు మాట్లాడపోయినా వచ్చిన నష్టమేమీ లేదు. అనవసరంగా మీరు ఆ షూరిటీ పెట్టి వాళ్ళు కట్టక వాళ్ళు పారిపోయి మీరు మళ్ళీ మీ శాలరీలో అకౌంట్స్లో డెబిట్ ఇచ్చుకుంటూ ఇదంతా మీరు మీ ఫ్యామిలీకి న్యాయం చేయలేక మీ ఫ్యామిలీ ముందు మీరు తలదించుకోవాల్సిన పరిస్థితి, ఇట్లాంటివి తెచ్చుకోవద్దు. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి ఎప్పుడూ కూడా. అదేవిధంగా ఒక వ్యక్తిని నమ్మారంటే ఇక అతను ఏం చెప్పినా కూడా నమ్మేయటం అట్లా వద్దు. కొన్ని రోజుల తర్వాత అసలు రివ్యూ చేయండి, అతను ఎంతకి మనకి ప్రొడక్ట్ ఏదైనా అమ్ముతున్నాడు, అసలు ఇంతకుముందుకి ఇప్పటికి ఎంత రేటు వేరియేషన్ వచ్చింది అంటే ఒకసారి సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోండి. పూర్తిగా వాళ్ళని నమ్మి ముందు ముందుకు వెళ్లకుండా చూసుకోండి.
నెక్స్ట్ ఇంకా మీకు ప్రొఫెషన్ పరంగా కొంచెం ఒత్తిడి అది ఉండటానికి అవకాశం ఉంది. ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీలో the best out come అనేటటువంటిది రావడానికి అవకాశం కనబడతా ఉంది. సో దాంతో మీరు అందరికీ కూడా తలలో నాలుకలాగా అందరికీ కూడా బాగా మీరు రావడానికి కూడా ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. సో మీ బెస్ట్ అవుట్పుట్ అనేటటువంటిది బయటకు వస్తుంది. అదేవిధంగా విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు అవి కూడా చాలా అనుకూలంగా కనబడుతున్నాయి. కొంచెం ఆలస్యమైనా కూడా మంచి యూనివర్సిటీస్లో మీకు సీట్ అది రావటము, అదేవిధంగా మీకు పార్ట్ టైం జాబ్ కూడా దొరకటము, అక్కడ కూడా మీకు తెలిసినటువంటి వ్యక్తులు పరిచయం అవటం, ఇట్లా కొంచెం ఏంటంటే ఏదైనా కూడా కొంచెం స్టార్టింగ్లో కొంచెం స్ట్రగుల్లా అనిపించినా కూడా ఎండింగ్ అనేటటువంటిది చాలా అనుకూలంగా ఉంటుంది. బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు కూడా మంచి బిజినెస్ అది చేయటానికి ఈ సంవత్సరం ఇన్కమ్ అది బాగా రావడానికి, పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా మళ్ళీ మీ యొక్క మాట చలామణి అవడానికి కూడా ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. అదేవిధంగా మీరు మీ యొక్క బిజినెస్ కాకుండా ఇంకొక బిజినెస్ మనం సపరేట్గా చేసుకుందాం, ఎప్పటికైనా వెళ్తే ప్రాబ్లం వస్తుంది అనేటటువంటి ఆలోచనలో కూడా వచ్చి ఆ పరంగా కూడా మీరు ముందడుగు వేయటానికి కూడా ఈ సంవత్సరం అనేటటువంటిది అవకాశాలు కనబడుతున్నాయి. ఎటువంటి పని అయినా కూడా ఎంత గొప్ప అధికారినైనా కూడా మీ మాటలతో లేకపోతే మీ సమ్మోహనమైనటువంటి తీరుతో వెళ్ళి ఆకర్షించుకోవటం, అక్కడ కూడా ఏదో నెగిటివ్ ఏదో దానికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు దేనికో నెగిటివ్గా పిలిస్తే అక్కడ మళ్ళీ మీరు బిజినెస్ రాబట్టుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీకు ఉంటాయి. ఎవరికైనా కూడా గొప్ప గొప్ప సలహాలు అవి ఇస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఊహల్లో విహరించకుండా నేల మీద ఉండి చక్కగా మీ ఫ్యామిలీకి, అదేవిధంగా మీ కుటుంబానికి, మీ పరివారానికి ఏం చేసుకోవాలి అనేటటువంటిది ఎక్కువ ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత రాజకీయ రంగంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మీ యొక్క ఆశీస్సులు పొందడానికి, మీ యొక్క మాటని తీసుకోవడానికి కూడా మిమ్మల్ని సందర్శించటం, మీ చలామణి, మీ మాట అనేటటువంటిది, మీ చరిష్మా కానీ లేకపోతే మీ యొక్క ఇమేజ్ అనేటటువంటిది వేరే లెవెల్కి వెళ్ళటం, ఇంతకు ముందు ఉన్నటువంటి ఎలిగేషన్స్ కానీ కోర్టు కేసెస్ కానీ అన్నీ కూడా సద్దుమణిగిపోవడం, శత్రువులు కూడా ఒక దారికి రావటం, అమ్మో ఈయనతో ఎందుకులే ఈయన సామాన్యుడు కాదు అనేటటువంటి ఒక ఆలోచనకి రావడం, అలా ఎటువైపు నుంచి ఎటు చూసుకున్నా కానీ ధనుసు రాశికి అన్నీ కూడా అనుకూలమైనటువంటి కాలంగానే ఉంది. కాకపోతే ప్రథమార్థం కొంచెం జాగ్రత్తగా, కొంచెం ఎక్కువ దుడుకుగా దూకుడుగా కాకుండా కొంచెం స్లోగా వెళ్ళండి. తరువాత మీకు మే జూన్ నుంచి మాత్రం పరిస్థితులు అన్నీ కూడా మారుతాయి. అదేవిధంగా మంచి బిజినెస్ పరంగా కానీ, లేకపోతే వృత్తిపరంగా కానీ, లాభాల పరంగా కానీ, లేకపోతే ప్రొప్రైటర్షిప్ చేసేటటువంటి వాళ్ళు, సొంత బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునేటటువంటి వాళ్ళు, సంతానం పొందాలనుకునేటటువంటి వాళ్ళు, ఎటు నుంచి ఎటు చూసుకున్నా అన్ని రకాలుగా అనుకూలంగా కనపడుతుంది. అదేవిధంగా దక్షిణామూర్తి ఆరాధన అనేటటువంటిది బాగా చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. మాస శివరాత్రికి అన్నదానం చేయటం వల్ల చాలా సమస్యలు మీకు దూరం అవుతాయి. సో ఆల్ the best ధనుసు రాశి. శుభం.